Welcome back to our channel. నా లాస్ట్ వీడియోలో TTA mega convention ఈవెంట్లో నేను ఫోక్ సాంగ్ డ్యాన్స్ చేశానని పెట్టాను కదండి. సో అదే ఈవెంట్లో నేను కోలాటం డ్యాన్స్ కూడా చేశాను. ఇందులో స్పెషల్ ఏంటి అంటే మా అబ్బాయి గణపతిలాగా నిల్చున్నాడు. సో నేను గణపతి పాటకిను కృష్ణుడి పాటకి కోలాటం చేశాము. సో అందుకే ఇది నాకు చాలా స్పెషల్ డ్యాన్స్ అనమాట. డ్యాన్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం విలాసి దేవదైతకం నమో సుమాసునాసకం నమామి తం వినాయకం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
నదేతరాదిభీకరం నవోదితార్కభాస్వరం నవసురారినిర్జరం నదోదితాపదుత్తరం సురేశ్వరం నితేశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోవః ప్రజల్పదే ప్రపాదకే శ్రుతే స్మరన్ గణేశ్వరం అరోగకామపోషణం శుచాహితీం శపుత్రదం శమాహితాయ నష్టబోధిమన్యుపైతి సౌచిరాత్. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. తరంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులు వాడిన గడసోడమ్మ, వచ్చాడమ్మ గోకుల గోపన్న. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులు వాడిన గడసోడమ్మ, వచ్చాడమ్మ గోకుల గోపన్న. వాడు కొండను ఎత్తిన అల్లరి పిల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా.
చూడరండమ్మో వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మో వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.